Hi everyone, welcome to Sowmyas T V. నేను మీ సౌమ్య. కుషాయిగూడలో చూసుకుంటే రియల్ ఎస్టేట్ వ్యాపారి శ్రీకాంత్ గారిని ఇద్దరు బౌన్సర్లు తన దగ్గర పనిచేసి తను పెట్టిన ఫుడ్డే తిని తన జీతం ఇస్తే బ్రతికే వాళ్ళు ఈరోజు తన పైననే రివర్స్ అయ్యారు అంటే సమాజం ఎట్టుపోతుంది? ఇవన్నీ జరగడానికి కారణం ఎవరు అనే ఒక క్వశ్చన్ మార్క్ అందరి లోపల కూడా వస్తుంది. మరి ఇన్ని జరుగుతున్నాయి అంటే దీని అందరికీ కారణం ఎవరు? నేను మాత్రం హానెస్ట్గా ఒక్కటే మాట చెప్పాలనుకుంటున్నా, చట్టం. ఎందుకు చట్టాన్ని తీసుకొస్తారు ముందుకి, చట్టాన్ని ఎందుకు అంటారు అన్న ఒక క్వశ్చన్ మార్క్ కూడా ఇప్పుడు వేస్తారు నన్ను కొంతమంది. నేను అందరికీ కూడా ఒకటే చెప్తున్నా, నాకున్న స్వతంత్రంగా మాట్లాడే హక్కును వినియోగించుకొని నా అభిప్రాయాన్ని నేను షేర్ చేసుకుంటున్నా. అండ్ ఈ అభిప్రాయానికి ఏకీభవించిన వారు ఇక్కడ కామెంట్లు చేయండి. మన దగ్గర కాబట్టి ఇట్లాంటివి ఎన్ని జరిగినా కూడా జస్ట్ వెళ్తున్నారు, కొన్ని రోజులు జైళ్ళు ఉంటున్నారు, కడుపు నిండా తింటున్నారు, పంతున్నారు, కంటి నిండా నిద్ర, సరిపోయినంత కూడు ఉంటే ఎవడైనా కూడా ఎందుకు మారతాడు? ఇట్లాంటివి మారరు. మరి ఇట్లాంటి వాళ్ళకి ఏం చేయాలి? తీసుకుపోయి స్పాట్లా ఎవడైతే మిస్టేక్ చేస్తారో వాడిని స్పాట్లా నిలదీసి రోడ్డు మీద ఊరేగించి వెనుకన్నా చేయాలి, లేకపోతే అన్నా వేయాలి. ఈ రెండే మార్గాలు. లేదు అని చెప్పి కొన్ని రోజులు కూర్చోబెట్టి తీసుకెళ్ళి కూర్చోబెడతాం అంటే మాత్రం అసలు కాని పని. ఇంకొక మాట కూడా మాట్లాడతారు, చంపడం ఒక్కడే పరిష్కారం కాదు కదా అంటారు. రైట్, చంపడం పరిష్కారం కాదన్నప్పుడు మరి తను చంపడం కూడా పరిష్కారం అయితే కాదు కదా. ఒక్కరిని పనిష్ చేస్తే ఇంకొకడు ఇట్లాంటివి చెయ్యడు. మరి ఇప్పుడు ఈరోజు తను చేసిండు అంటే దానికి అర్థం ఏంది అంటే మన దగ్గర ఉన్న చట్టం స్ట్రిక్ట్గా లేదు, మన దగ్గర చాలా లైట్ తీసుకుంటున్నారు. ఓ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు శిక్షలు వేస్తున్నారు, తీసుకుపోయి జైల్లో కూర్చోబెడుతున్నారు. అట్లా శిక్షలు వేసి జైల్లో కూర్చోబెడితే రేపటి రోజు జైలు జైలు వచ్చినాక ఇంకొకరిని ఏమన్నా చేయడానికి గ్యారంటీ ఏముంది? అదే డబ్బు కోసం ఇంకొకరి మీద చేయడానికి గ్యారంటీ ఏముంది? ఒకరి లోపల భయం పుట్టాలి అంటే మన చట్టం బాగుండాలి ఫస్ట్. కొంతమంది అమ్ముడు పోతున్నారు డబ్బులకి, అది ఎవరైనా కావచ్చు. డబ్బుకు అమ్ముడు పోయి న్యాయం వైపు నించోకుండా అన్యాయం వైపు నించుంటున్నారు. ఇట్లా ఉన్నంత వరకు మన సంస్థ మారదు. ప్రజెంట్ ఇవి చూసుకుంటే మన దగ్గర చాలా ఎక్కువ అయిపోయినాయి. ఎందుకు ఎక్కువైనాయి? శిక్షలు కఠినంగా లేక. శిక్షలు కఠినంగా అంటే ఒకసారి ఒకటి ఇట్లాంటివి చేస్తే తీసుకొచ్చి రోడ్డు మీద బట్టలు ఇప్పి చెప్పుల దండ మెడలేసి తిప్పురి, ఇంకొకటికి సిగ్గన్న వస్తుంది అట్లా చేయొద్దని. ప్రతిదానికి ఇట్లాంటివన్నీ చేసుకుంటూ ఇంకేదో వీళ్ళు మంచి పనులు చేస్తున్నట్టు పోయి రోడ్డు మీద కూర్చుంటాడు ఆయన. ఏదో ఈయన చేసినది బాహుబలిలాగా ఫీల్ అయిపోయి రోడ్డు మీద కూర్చొని వేరే వాళ్ళని నిందిస్తే ఏమంటాడు, ఇప్పుడు నేను ఒక్కనున్నా కాబట్టి నువ్వు బతికిపోయాను అని మాట్లాడతాడు. అంటే ఎవడు ఎదురు మాట్లాడితే వాడిని చేయాలి, అంటే ఎవడు మనకు ఆపోజిట్ ఉంటే వాని మీద కోపం పెంచుకోవాలి. ఈ మధ్య కాలంలో శత్రువు అయినా చంపేయాలి, డబ్బు విషయంలో ఏమైనా చంపేయాలి. ఇదొకటి అందరికీ కూడా చాలా ఈజీ అయిపోయింది. ఎన్నో చూస్తున్నాం మనం. అంతకుముందు ప్రియాంక గారి విషయంలో అంత జరిగితే శిక్ష పడడానికే మాత్రం కొన్ని నెలలు పట్టింది. మరి ఇట్లా నెలలు పడితే ఇంకెప్పుడు సమాజంలో ఫ్రీడమ్ గా తిరిగేది? బయటికి వెళ్ళాలన్నా, ఒక్కరు వెళ్ళాలన్నా, ఎవరైనా సరే, అది ఫ్యామిలీ ఆ ఫ్రెండ్స్ ఆ, ఎప్పుడు ఆపద ఎవరి నుంచి వస్తుందో తెలియకుండా చాలా మంది భయపడుతున్నారు. చెయ్యని తప్పుకు కూడా ఈ మధ్య కాలంలో చంపుతున్నారు. ఒకప్పుడు బంగారం కావాలంటే డైరెక్ట్ బైక్స్ మీద వెళ్ళి ఇట్లా లాక్కొని వెళ్ళే వాళ్ళేమో, కానీ ఇప్పుడు అట్లా కాదు. కావాలనుకుంటే డైరెక్ట్ ఇంటికి వచ్చి చేతులు కాళ్ళు కట్టేసి కూడా తీసుకుపోతున్నారు. ఇదో కొత్త ట్రెండ్ అయిపోయింది. మరి అసలు సిగ్గు శరాలు ఏమైనా ఉండాలి ఇట్లా చేసేటోళ్ళకి? మనిషి పుట్టుక పుట్టి భూమి మీద అన్నం తింటున్నప్పుడు రాక్షసుల్లాగా ప్రవర్తించొద్దు, మనిషి లెక్కనే ప్రవర్తించాలి. అండ్ ఇందులో వాడికి ఎంత రుబాబ్ అంటే, నేను చేసే తప్పు కాదు, నేను వాడి ప్రాణం తీయడం తప్పు కాదు అన్నట్టు చాలా ఈజీగా ఆపుతున్నా, వద్దు వద్దు అని చెప్తున్నా, వీడియో తీస్తున్నారు అన్న భయం కూడా లేదానికి. వీడియో తీస్తున్నారు అన్న భయం కూడా లేదు అంటే దాని అర్థం ఏంది అంటే పోలీసుల మీద, చట్టం మీద కూడా అతనికి భయం లేదు అని అర్థం. ఎందుకు? పోతా, పైసలు ఇస్తా, బయటికి వచ్చేస్తా, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, మహా అంటే ఏముంది, ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు జైల్లో శిక్ష వేస్తారు, కూసుటా జైల్లో ఫుడ్ పెడతారు, మంచిగా తింటా పంతా అని అనుకుని ఉంటాడు, అంతే కదా. మరి అంత రుబాబ్గా చేసిండు అంటే పడతాను, ఇవన్నీ ఆలోచించుకోవాలి కదా. ఇప్పటికీ మస్తు జరిగినాయి. మరి వాళ్ళ విషయంలో ఏం జరిగింది? ఏం మారలే. తీసుకుపోయి జైలు వేస్తారు, మంచిగా ఉంటారు, వీలైతే బయటికి వస్తారు. కానీ శిక్షలు పడడానికి మన దగ్గర ఎందుకు లేట్ అవుతున్నాయి? అదే వేరే దేశాల్లో చూసుకుంటే స్పాట్ల స్పాట్ల ఎన్కౌంటర్లు చేస్తారు, వన్ ఆర్ టూ డేస్ లో శిక్షలు పడతాయి. మరి మన దగ్గర ఎందుకు నెలలు పడుతుంది, సంవత్సరాలు పడుతుంది ఒక దానిపైన తీర్పు రావాలంటే? చంపడం పరిష్కారం అంటే ఇట్లాంటి వాళ్ళని చంపడమే పరిష్కారం అంట నేను. ఈ రోజు కాదు, చంపడం పరిష్కారం కాదు అంటే ఇంకొకడు కూడా ఇట్లనే చేస్తాడు. మరి వాడికి ఏం చెప్తారు? హానెస్ట్ గా ఒకటే మాట్లాడుకుందాం, తను చేసిన తప్పేం లేదాడ. డబ్బు కోసం వీళ్ళు కకృతి పడి నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నారు. డైలీ లైఫ్ లో డబ్బు ఒకటే ఉండాలి అనుకోవడం మూర్ఖత్వం. ఈ రోజుల్లో ప్రేమలు, మర్యాదలు, ఆప్యాయతలు, అభిమానాలు అన్నీ మర్చిపోయారు. మనకు కావాల్సింది డబ్బు మాత్రమే, అది ఉంటేనే మన దగ్గర సర్వం ఉంది అనుకుంటారేమో. డబ్బుతో నువ్వు ఏదైనా కొనొచ్చు, కానీ డబ్బుతో మాత్రం బంధాలని, బంధుత్వాలని, ఆప్యాయతలని, అనురాగాలని, ప్రేమలని, రక్త సంబంధాన్ని మాత్రం అసలు కొనలేవు ఎప్పటికీ కూడా. ఇది గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే. ఒకటి పైన మన కోపం వచ్చినప్పుడు మీకు అంత కోపం ఉంటే, లేదన్నా మిస్టేక్ ఉంటే పోయి పోలీసులలో కంప్లైంట్లు ఇయ్యరి, లేదా ఊర్లలో పంచాయతీలు పెట్టి మాట్లాడురి, అంతే తప్ప మీ అంతకు మీరే మీ సొంతంగా డిసిషన్స్ తీసుకొని ఒక పట్టుకొచ్చి అందరూ చూస్తుండగా అందరి దృష్టిలో క్రిమినల్ మైండ్ సెట్ లాగా మీరు బిహేవ్ చేసి ఒక ఒక సైకో లాగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు? ఇలాంటివన్నీ ఎందుకు నేర్చుకుంటున్నారు? ఇలాంటి ఒక క్రిమినల్ మైండ్ సెట్ ఎందుకు వస్తుంది లోపలికి? చిచి, సిగ్గు శరం ఉండాలి. ఇంకా చెప్పిందే కాకుండా రోడ్డు మీద దర్జాగా తిరుగుతున్నారు చూసినారా? ఫస్ట్ ఒకటే మాట నేను పోలీస్ని కానీ న్యాయస్థానాన్ని కానీ అడుగుతున్నా, సార్ మీరున్నారనే ధైర్యంతోనే మేము అందరము ఇంత దర్జాగా బయట రోడ్ల మీద తిరగగలుగుతున్నాం. కానీ ఇట్లాంటి వాళ్ళకి శిక్షలు కఠినంగా పడితేనే రేపటి రోజు మేము బయటికి స్వచ్ఛందంగా వచ్చి ఏ పనైనా చేసుకోగలుగుతాం. లేదు అని చెప్పేసి కొంతమంది డబ్బు కమ్ముడు పోయో లేకపోతే ఇంకా వేటి కోసము న్యాయాన్ని కొంటున్నారు, అన్యాయాన్ని చూపిస్తున్నారు. ఇట్లాంటివి చేసినంత కాలం అమాయకులైన వాళ్ళు బలైతూనే ఉంటారు, ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. శిక్షలు డెఫినెట్గా కఠినంగా తీసుకోండి. ఇతను బ్రతికే అర్హత లేదు ఇతనికి. ఇతని విషయంలో సీరియస్గా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటే మాత్రం ఇంకొకసారి ఇట్లాంటిది రిపీట్ అవ్వదని నేను అనుకుంటా. ఇట్లా తప్పుడు చేసిన ఒక ముగ్గురు నలుగురిని పిలిచి టప్ప టప్ప జనాలందరూ చూస్తున్నాను పీడ పోతుంది. అప్పుడు ఇంకొకరు ఇట్లాంటివి రియాక్ట్ అవ్వడు, ఇట్లాంటివి చెయ్యడు. సీసీ కెమెరాలు ఏం చేస్తున్నాయి, ఫోన్లు ఏం చేస్తున్నాయి, వీడియో తీస్తే నాకేంది అన్న ఒక రుబాబు, ఒక ధీమాతో ఉంటున్నారు చూసినారా? వాళ్ళందరికీ మీరు ఇచ్చే ఒక శిక్షణ గుణపాఠం కావాలి. ఇంకొకడు ఇంకొకసారి ఇట్లా వచ్చి ఏదైనా చెయ్యాలి అంటే భయపడాలి, వణికిపోవాలి. అట్లాంటి శిక్షలు ఉండాలి మన దగ్గర. అవి లేనంత కాలం ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. మనం ఎన్ని మాట్లాడుకున్నా వేస్టే. చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇట్లాంటి వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళే చేసుకుంటూ పోతారంటే ఎప్పటికీ మారదు, మన దగ్గర మార్పు రాదు. ఈరోజు ఇది, రేపు ఇంకొకటి, ఎల్లుండి ఇంకొకటి, రోజుకు ఒక్కటే అవుతుంది అని మనం అనుకుంటామేమో కానీ రోజుకు పది ఇరవై అయితే మనకు తెలియనివి. మీడియా ముందుకు వచ్చేవి కొన్ని కేసులు మాత్రమే, కానీ రానివి వెనకాల బాధపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, మోసపోతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ విషయంలో పోలీసు, సైబర్ క్రైమ్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. కానీ ఇట్లాంటివి ఎందుకు ఆగుతలేవు? ఎన్ని చట్టాలు తెచ్చినా, ఎన్ని కొత్త రూల్స్ ని పాస్ చేసినా కూడా ఇట్లాంటివి ఎందుకు జరుగుతున్నాయి అనేది నా క్వశ్చన్. రోజుకో ఘటన చూస్తున్నాం, రోజుకో కొత్త న్యూస్ వింటున్నాం. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎప్పుడు ఎవరికి ఏమైతుంది అనేది ఎవరికి కూడా క్లారిటీ లేదు. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్ అంత దారుణంగా తయారైంది. నాకు తెలిసి మరిగా మనంత తోపులు ఎవరు లేరు ప్రపంచంలో, మనల్ని ఎవడరా బీట్ చేసేటోడు, మనం ఎన్ని చేసినా కూడా మనల్ని ఎవరు ఏమనరు, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది అంతే తప్ప మనలాంటి వాళ్ళని ఏం చెయ్యదు అని ఒక రుబాబు ఉంటుందని నాకు అర్థమైతలేదు. అరే ఒక మనిషి మీద డబ్బు కోసం, ఓ బంగారం కోసము, లేకపోతే ఇంకా వేటి కోసము ఇట్లాంటి పనులు చేస్తే మీకు ఏం వస్తుంది? దీనివల్ల మీ లైఫ్ స్పాయిల్, మీ ఫ్యామిలీ ఇన్వాల్వ్ అవుతుంది, మీ ఫ్యామిలీ బ్లేమ్ అవుతుంది. ఎన్ని చేసి ఈ రోజు వచ్చి అతను రోడ్డు మీద కూర్చొని మాట్లాడుతున్నాడు, వాళ్ళ ఫ్యామిలీ ఇది చూసి ఎంత బాధపడి ఉంటారు. ఒక ఏజ్ రాగానే మనమే తోపులేమో, మనకి ఇంకెవ్వడు బీట్ చేసేటోడు లేడని అనుకొని రౌడీలలాగా రోడ్ల పైన తిరుగుతారు ఇంకా కొంతమంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ మ్యాటర్ని పట్టపగలు అందరూ చూస్తుండగానే ఒక వ్యక్తిని అంత కఠినంగా కత్తితోని పొడిచి పొడిచి మరీ చంపడానికి గల రీజన్ ఏంది? యాక్చువల్లీ వీళ్ళపైన ఇంతకు ముందే కేసు ఉందట. మరి తనపైన కేసు ఉన్నప్పుడు తనని ఎందుకు బయట తిరగడానికి పర్మిషన్ ఇచ్చారు అనేది నాకు ఇంతవరకు ఒక క్వశ్చన్ మార్క్. మరి అతను వచ్చి అక్కడ అంతగానం చేస్తున్నప్పుడు పక్కన వాళ్ళు ఆపలేదు ఎందుకు అనే ఒక క్వశ్చన్ మార్క్ అందరి లోపల వచ్చి ఉంటుంది. అండ్ అక్కడ తన చేతిలో కత్తుంది, ఎవరు ఆపడానికి వెళ్ళినా కూడా వాళ్ళపైన అటాక్ చేస్తారేమో అని ఇక్కడ వీడియో తీసేవాళ్ళు భయపడ్డారు. సరే ఇటు వీడియో తీసేవాళ్ళు కూడా అందరూ ఒకటేసారి గుంపుగా అటాక్ చేస్తే అంతమంది గుంపులో వీడొక్కడు ఏం చేస్తాడు? ఏమీ చేయలేడు. మరి గా మాత్రం కూడా ఎందుకు ఆలోచించలేదు అనేది నాకు అర్థం కాలేదు. నాకు తెలిసి అక్కడ అట్లీస్ట్ ఒక ఇద్దరు నుంచి ముగ్గురు అయితే అటు సైడ్ ఉన్నారు అండ్ ఇంకా వేరే వాళ్ళు చూస్తున్నారు, ఇదంతా జరుగుతుంది. కానీ ఆపే ప్రయత్నం మాత్రం ఎవరు చేయలేదు. ఇప్పుడు ఆ కుటుంబానికి తను లేని లోటు ఎవరు తీరుస్తారు? ఒకవేళ తను గనక ఈ భూమి మీద లేకపోతే తను చేసే సెటిల్మెంట్స్ ఏవైతున్నాయో ప్రతిదీ కూడా మనమే లాక్కొని మనం సెటిల్ అయిపోవచ్చు అని అనుకున్నారు. ఇది ఎంత దుర్మార్గమైన మైండ్ సెట్ తెలుసా? ఇట్లాంటి మైండ్ సెట్ ఉన్నోళ్ళు రేపటి రోజు తల్లిని, అక్కని, చెల్లిని ఎవరిని కూడా కేర్ చెయ్యరు. ఇట్లాంటి ఉన్నోళ్ళు పాముని తెచ్చి మన పక్కన వండబెట్టుకుని అరే పాము మనల్ని ఏం కాటయ్యేది లేదని ఈ రోజు పాలు పోస్తే అని అనుకోవడం మూర్ఖత్వం. అలానే ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టుకొని ఉండడం కూడా చాలా మూర్ఖత్వమే అవుతుంది.
ఇంక్లూడింగ్ వాళ్ళ ఫ్యామిలీకి అయినా సరే నేను ఇదే మాట చెప్తున్నా. ఇందులో ఫ్యామిలీ తప్పు ఉండదు, ఎందుకంటే ఫ్యామిలీ ఎప్పుడు కూడా ఒకరిని ఇట్లాంటి పనులు చేయమని పుష్ చేయదు, ఎంకరేజ్ చేయదు. మరి ఎందుకు ఇట్లాంటివి చేస్తున్నారు అంటే కొన్ని కొన్నిసార్లు పెంపకం కారణమైతే, కొన్ని కొన్నిసార్లు మన చుట్టుపక్కల జరిగేవి కూడా కారణాలు అయితే, కొన్నిసార్లు మన ఫ్రెండ్స్ సర్కిల్ కూడా కారణమే అవుతుంది. అండ్ ఇందులో చూసుకుంటే ఆపమంటున్నా కూడా ఆపకుండా పక్కన ఇంకొకతను బైక్ పైన నుంచి వద్దు వద్దు అని చెప్తున్నా కూడా తనని కసి తీరా పొడిచి చంపాడు. మరి వీడికి ఏం పోయే కాలం? ఒక మనిషిని అంత కిరాతకంగా చంపడానికి ఎవరిచ్చారు పర్మిషన్? మన దగ్గర ఎందుకు ఇట్లాంటివి జరుగుతున్నాయి? ఈ రోజు ఇది, రేపు ఇంకొకటి, ఎల్లుండి ఇంకొకటి.